వెన్నుపోటు అనే అర్హత జగన్ కి లేదు, సోమిరెడ్డి కౌంటర్. సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీపై తీవ్ర విమర్శలు గుప్పించారు. నెల్లూరు రైల్వే కోర్టు ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనను దొంగల పాలనగా వర్ణించారు. 2024 జూన్ 4న రాష్ట్ర ప్రజలకు నిజమైన స్వాతంత్ర్యం లభించిందని ఆయన పేర్కొన్నారు. జగన్ రెడ్డి 43 వేల కోట్ల అవినీతి ఆరోపణలతో దేశంలోనే కాక ప్రపంచంలోనే అరుదైన దృష్టాంతంగా నిలిచారని ఆయన అన్నారు. జగన్ పాలనలో తనపై 18 అక్రమ కేసులు బనాయించారని ఆయన ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీని వాడుకొని పార్టీకి వెన్నుపోటు పొడిచిన తర్వాత వైఎస్ఆర్సీపీని స్థాపించారని ఆయన విమర్శించారు. మద్యం కుంభకోణంతో వేల కోట్ల నష్టం జరిగినట్లు సిట్ నిర్ధారించిందని ఆయన చెప్పారు. వైఎస్ఆర్సీపీ పాలనలో దళితులపై అన్యాయాలు చోటు చేసుకున్నాయని, కారులోనే దళితుల హత్యలు, లాకప్ మరణాలు జరిగాయని ఆయన ఉదాహరణ ఇచ్చారు. ఇటువంటి ప్రభుత్వమే ఇప్పుడు వెన్నుపోటు దినోత్సవం నిర్వహించడం అంటే ప్రజలను కించపరిచే చర్యని ఆయన పేర్కొన్నారు. వైసీపీ నాయకత్వం రౌడీ షీటర్లకు పరామర్శ చూపడం దారుణమని, తప్పుడు సందేశాలను ప్రజలకు ఇస్తున్నారని ఆయన విమర్శించారు. వైసీపీని దొంగల పార్టీగా ముద్ర వేసిన సోమిరెడ్డి వచ్చే ఎన్నికల ప్రజలే జగన్ కు పోటు పొడిచే పరిస్థితి తెస్తారని ఆయన హెచ్చరించారు. మోదీ సహకారంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలకు తీసుకువెళ్తామని ఆయన నమ్మకం వ్యక్తం చేశారు.